ముఖ్యమంత్రి chandrababu Naidu గారి దగ్గర నుంచి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులు, పెద్దలు, తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు మొత్తం ఒకటే వార్తను విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏంటి ఆ వార్త అంటే, గ్రోత్ రేటులో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే రెండో స్థానం పొందిందట, మొదటి స్థానం తమిళనాడు అట, పద్నాలుగవ స్థానం తెలంగాణ అని. సో తెలంగాణ అన్నది వాళ్ళు ప్రచారం చేయరు, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే తెలంగాణ పద్నాలుగవ స్థానం అని తెలంగాణ వాళ్ళ పత్రికల ఎడిషన్లో ఎక్కడ చిన్న లైన్ కూడా రాయలేదు, చిన్న లైన్ కూడా రాయలేదు. ఎందుకంటే దీని వెనక గుడిపుటని ఏముందో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ చెప్పేస్తారో బయటకని చెప్పి ఒక భయం ఉండొచ్చు. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ దేశంలో గ్రోత్ రేట్లో రెండో స్థానం అని చెప్పి ఫుల్ ప్రచారం చేస్తూ ఉన్నారు. సరే, వీళ్ళ పత్రికలు చూసా, టీవీ ఛానళ్ళు విన్నా, వీళ్ళు వేసిన ట్వీట్లు చూసా చాలా తీక్షణంగా. ఎందుకని ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో గ్రోత్ రేట్ నిలవడానికి ఏ ఏ అంశాలు దోహదం చేశాయి అంటే దేన్ని బేస్ చేసుకొని రిజిస్ట్రేషన్ దాంట్లో ఆ శాఖల ద్వారా ఆదాయం పెరిగిందా, ప్రభుత్వం ఆశించిన ఆదాయం కంటే ఎక్కువ వచ్చిందా, కేంద్రం నుంచి గ్రాంట్లు ఎక్కువ వచ్చాయా, మూలధన వ్యయం ఎక్కువ ఉందా, వీళ్ళేమైనా విపరీతమైన సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలు దాన్ని ఫుల్గా ఖర్చు పెడుతూ ఉన్నారా అంటే తలసరి ఆదాయం కూడా పెరిగింది అంటున్నారు కదా. అందుకని మరి అంటే బేస్ ఏంటి, దేనికోసం పెరిగిందా అని చెప్పి మొత్తం అంతా తీక్షణంగా చూశా. వీళ్ళు ఈ సర్క్యులేట్ చేసే వార్తలో జస్ట్ దేశంలో గ్రోత్ రేట్ గ్రోత్ రేట్లో దేశంలో రెండో స్థానం అనేది తప్పితే ఏ ఒక్క కారణము ఎక్కడా ఎవరు రాయరు. ఎందుకంటే జనాలకు ఏమంటారు, వీళ్ళు అవన్నీ చెప్పక్కర్లేదు, మనం ఏం చెబితే నమ్ముతారులే. గ్రోత్ రేట్ వస్తే మంచిది, సంతోషమే, కానీ ఎట్లా, బేస్ ఏంటి అండ్ దీని వెనకలు వీళ్ళు కన్వీనియంట్గా పక్కన పెట్టేస్తున్న అంశం ఏంటి? ఈ గ్రోత్ రేట్ ఎవరు ఇచ్చేటివి కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే వాళ్ళు వేసుకున్నటువంటి అంచనాలు, వాళ్ళు వేసుకున్న అంచనాలు. దీన్ని ఏమి ఏ స్వతంత్ర సంస్థ కూడా ఏమీ ధృవీకరించలేదు. వీళ్ళు వేసుకున్న అంచనాలు, వీళ్ళ అంచనాలు ఎక్కడైనా కనుక నిజమయ్యాయా? పోనీ ఇది నిజమవుతాయి అనుకోవడానికి ఏమన్నా బేస్ ఉందా? ప్రభుత్వము గత పది నెలల్లో ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఆదాయం కంటే ముప్పై మూడు పర్సెంట్ తక్కువ వచ్చింది, గ్రాంట్లు తగ్గినాయి, రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా వచ్చే ఆదాయం తగ్గింది, మూలధన వ్యయం తగ్గింది, విపరీతంగా అప్పులు చేస్తున్నారు. మరి ఎట్లా ప్రజలకి ఏమైనా సంక్షేమ పథకాలు ఇచ్చారా? లేదే.
ఒకవేళ అంత గ్రోత్ రేటు పెరిగితే, తలసరి ఆదాయం పెరిగితే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎక్కడ కుప్పకూలిపోలే? వీళ్ళు అంత పెద్దగా ప్రమోట్ చేస్తున్న అమరావతిలో కూడా ఏముంది? రియల్ ఎస్టేట్ నడవకనే కదా ఎన్ని కష్టాలు పడుతున్నారు. మరి ఏంటి బేసు? నాకు ఒక ముక్క అర్థం కాలే. మరి ఇప్పుడు ఏకంగా ఇంత గ్రోత్ రేట్ ఎందుకు పెంచుకొని వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వేసుకున్న లెక్కలే ఎందుకు ఇవంతా అంటే అప్పులు చేసుకునే అవకాశం ఉంటుంది, ఎక్కువ అప్పులు చేసుకోవచ్చానా? లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఓ బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది అని ఇంకేమైనా కనుక అమరావతిలోనే ఇంకో చోట రియల్ ఎస్టేట్లో ఏమైనా కనుక భూములు అమ్మిపించవచ్చానా? ఏదో కారణం ఉంటే ఉండొచ్చు. పోనీ వీళ్ళు చెబుతున్న గ్రోత్ రేటు అంటే ఏ అంశాల ప్రాతిపదికన వచ్చింది, ఏ గ్రౌండ్స్లో వచ్చింది, ఎక్కడ ఇసుక దొరికి విపరీతంగా బిల్డింగ్లు కడుతున్నారా? ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చి విపరీతంగా ఖర్చు పెడుతూ ఉన్నారా? ఏ దేంట్లో డబ్బు వచ్చింది? జిఎస్టీ ఆదాయాలు పెరిగినాయా తగ్గినాయా రాష్ట్రానికి? తగ్గినాయి కదా, తగ్గినాయి కదా. మరి కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్స్ తగ్గినాయా పెరిగినాయా? తగ్గినాయి. రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం తగ్గిందా పెరిగిందా? తగ్గింది. తగ్గిందంటే కొనుగోలు శక్తి లేదు కదా జనాల దగ్గర. తలసరి ఆదాయం పెరిగితే కొనుగోలు శక్తి ఎందుకు లేదు? రాష్ట్రం అంత బాగుంటే ఇన్ని అప్పులు ఎందుకు చేస్తున్నారు? సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వట్లేదు? గల డబ్బాలో డబ్బు లేదని ఎందుకు అంటున్నారు? సూపర్ సిక్స్ చూస్తే భయం వేస్తుందని చెప్పి ఎందుకు అంటున్నారు? ఎట్లా రీజన్ ఏంటి అంటున్నా. మనకు రీజన్తో పని లేదు, మేము అద్భుతాలు చేస్తాము చేస్తాము చేయగలుగుతామని ప్రజలను నమ్మించడం కోసం మేము ఒక ప్రచారం చేస్తాం అని అంటే సరే మీరు ఆ ప్రచారాలు చేయండి, జనాలు నమ్ముతూ ఉన్నారంటే నమ్మనీయండి, దానికి ఎవరు చేయగలిగింది ఏముంది? జనాలు నమ్ముతున్నారు అంటే నమ్మనీయండి, జనాలకు లాజిక్లతో పని లేదు అని చెప్పి వాళ్ళేముంది ఏం చెప్పినా వింటారు అనుకుంటారా? సరే చెప్పండి, ఏముంది చెప్పండి. మరి అట్లా ఏదో చెప్పాలనుకోండి వీటితోనే ఆగడం ఎందుకు? ఇంకా చెప్పండి రకరకాలుగా ఉన్నవి లేనివి. ఏ చెప్పినా ప్రజలు నమ్ముతారని నమ్మకం ఉంది కదా, మరి ఆ నమ్మకాన్ని ఎవరు మాత్రం ఎందుకు వద్దనాలి కానీ.